ఫ్రెండ్స్, అమెజాన్ తెలుసు కదా మన అందరికీ, అమెరికా కంపెనీ అమెజాన్. ఈ అమెజాన్ వాళ్ళు ఇప్పుడు హెల్త్ సర్వీసెస్లోకి కూడా దిగారండి. ఇప్పుడు కొత్తగా వాళ్ళు స్టార్ట్ చేశారు. వీళ్ళు ఆరెంజ్ హెల్త్ ల్యాబ్ వాళ్ళతో టైఅప్స్ అయ్యారు. వీళ్ళు 8 టైప్ ఆఫ్ సర్వీసెస్ వచ్చేసి ఇంటి దగ్గరకు వచ్చి మీకు సర్వీస్ ఇస్తారనమాట. టెస్టులు కానీ, బీపీ కానీ, షుగర్ కానీ, ఇంకా అదర్ చిన్న చిన్న టెస్టులు అన్నీ తీసుకుని వెళ్ళేసి వాళ్ళు మీ ఇంటి దగ్గరకు వచ్చి తీసుకెళ్ళి తర్వాత రిజల్ట్స్ మీకు పంపిస్తారు. తర్వాత మీరు మీకు నచ్చిన చోట మీరు అయితే ఏ డాక్టర్ అయితే సజెస్ట్ చేశాడో ఆ డీటెయిల్స్ తెచ్చిపోయి అక్కడ చూపిస్తే ఆ డాక్టర్ గారు ఆ విధంగా మందులు రాస్తారు. కాబట్టి ఇది మంచి సర్వీసెస్. ఎందుకంటే కొంతమంది పోని వాళ్ళు ఉంటారు, కొంతమందికి టైం లేకుండా ఉంటుంది హాస్పిటల్ పోయి ఇవన్నీ చేయించుకోవడానికి. కాబట్టి అట్లాంటి వాళ్ళు దీన్ని ఖచ్చితంగా ఉపయోగించుకొని హ్యాపీగా సర్వీసెస్ పొందవచ్చు. ఇది అమెజాన్ అద్భుతమైనటువంటి సర్వీసెస్ అయితే మాత్రం చేసింది. Thank you very much.